గిరిజన కోలంలను పట్టించుకునే నాదుడే లేడు. adilabad జిల్లా ఉట్నూరు మండలంలో నిత్యావసర సరుకుల కోసం వెళ్లిన టేకం లక్ష్మణ్ గంగాపూర్ వాగులో గల్లంతయ్యాడు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో లక్ష్మణ్ ఆచూకీ లభించలేదు. విషయం తెలుసుకున్న లంబాడా జేఏసీ ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి బానోత్ జగన్ లక్ష్మణ్ కుటుంబాన్ని పరామర్శించారు.
నా పేరు టేకం సుశీల, నా భర్త పేరు టేకం లక్ష్మణ్. నా భర్త శనివారం రోజు ఇటు ఉట్నూరు కాని వచ్చి వచ్చే దారిలో ఇక్కడ ఒర్రె ఉంది. ఆ ఒర్రె దాటేటప్పుడు ఒర్రెలో కాలు జారి పడ్డాడేమో చూడలేదు మేము.
ఏడవుతుంది
అక్కడ పడిపోయి మూడు రోజులు అవుతున్నా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు అంటున్నారు పీటీజీ కులం వాళ్ళకంటే ఇప్పుడు మన గవర్నమెంట్ మొత్తం వాళ్ళ వాళ్ళ మీదనే పని చేస్తామంటున్నారు. ఇప్పుడు నా భర్త చనిపోయి మూడు రోజులు అవుతుంది. నా భర్త శవం కూడా చూస్తలేను నేను. ఇప్పుడు అలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎవరైనా వస్తారేమో, మమ్మల్ని ఎవరైనా ఆదుకుంటారేమో అనుకుంటున్నా. నాకు ముందే నాకు నాన్న కూడా లేడు. నాన్న చనిపోయి ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు భర్త కూడా రెండున్నర సంవత్సరాలకే పోయిండు. సార్ ఇప్పుడు నా బతుకు నాకే అర్థమైతలేదు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం నన్ను ఆదుకుంటుందని కోరుకుంటున్నాను.
జగన్ అడ్వకేట్ని ఏదైతే ఇంటి సరుకుల గురించి అని చెప్పి లక్ష్మణ్ గారు వాగు దాటేసి వచ్చి గంగాపూర్ నుండి సరుకులు తీసుకొని తిరుగు ప్రయాణంలో వాగులో పడిపోయి చనిపోయాడు. చనిపోయి కూడా గత మూడు రోజులు అవుతుంది. పాపం పీటీజీ కోవకు చెందినటువంటి గిరిజనులు, అమాయక గిరిజనులు, వాళ్ళకి వెళ్ళడానికి ఎటువంటి సౌకర్యాలు లేవు. ఈ వాగులు వంకలు దాటి పోవాలి. ప్రతి చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా వాగులు దాటాలా, సరుకులు కొనుక్కోవాలన్నా వాగులు దాటాలా. కూతవేటు దూరంలో ఐటీడీఏ ఉంది. కమ్సే కమ్ వాళ్ళకి చిన్నపాటి బ్రిడ్జీలు అంటే వాళ్ళు నడవచ్చి నడిచి వెళ్ళేటటువంటి బ్రిడ్జిలన్నా నిర్మించాలి. ఇలాంటి ప్రాణ నష్టం జరగదు. మూడు రోజులు జరుగుతున్న ఈ రోజు వరకు ఐటీడీఏ అధికారులు పిఓ కావచ్చు, లేదంటే కూతవేటు దూరంలో ఉంటున్నటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కావచ్చు, లేదంటే పీటీజీ సపరేట్ ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమించారు, తను కూడా రాలేదు. పేదవాళ్ళ అంటే చనిపోతే దాన్ని కూడా ప్రభుత్వం మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అంటే వాళ్ళ పేదలదైతే ప్రాణం కాదా? ఉన్నోళ్ళు ఉంటేనే ప్రతి అధికారులు వచ్చి చూస్తారా? మరి ఈ రోజు వరకు కూడా శవం దొరకలేదు. దానిపైన ఎవరికైనా అడుగుదామంటే ఇక్కడ ఎటువంటి అధికారులు కూడా లేరు. మరి ఇది ఎందుకు ఇలా? ఎందుకంటే ఏదైతే పీటీజీ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, మరి వాళ్ళ మీద ఎందుకు పర్యవేక్షణ పిఓ గారు చేయట్లేదు? మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు? మరి శవం దొరకలేదు అని అంటే ఈ రోజు వరకు కూడా మరి ఎక్కడుంది, ఏంటి ఇది, మరి దాని మీద ఏమన్నా ఏమేం స్టెప్ తీసుకోపోతున్నారు, అలాంటివి కూడా అడుగుదామన్నా కూడా ఇక్కడ ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్స్ కూడా లేరు. మరి పేదవాళ్ళ ప్రాణాలకు మరి ఏం లేదన్నట్టే కదా దీన్ని చూస్తే. వాళ్ళ పాపం చిన్న వయసులో తను భర్తను కోల్పోయి వాగు దగ్గర ఇక్కడ ఎక్కడైతే తన భర్త చనిపోయాడో అదే ప్లేస్లో తను మూడు రోజుల నుండి ఇక్కడ కూర్చొని ఉంది. కమ్సే కమ్ ఆమెను ఓదార్చడానికి ఎమ్మెల్యే కానీ లేదంటే ఐటీడీఏ అధికారులు కానీ మేము ఉన్నామమ్మా, మీ భర్తను మేము వెతికి తెస్తాము, నువ్వు ఇంటికన్నా వెళ్ళమ్మా, మేము తీసుకొస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చే పొజిషన్లో కూడా అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ లేవనంటే ఇది ఎంతవరకు మరి దారుణంగానైతే మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ డెడ్ బాడీనన్నా వెతికి కమ్సే కమ్ ఇప్పుడు ఆ పేదలకు ఐటీడీఏ నుండి ఆదుకొని ఏదో ఎటువంటి ఆర్థిక సాయంతో పాటు ఆమెకు ఉద్యోగాన్నన్నా కల్పించి వాళ్ళని ఆదుకుంటారని చెప్పి వాళ్ళ లంబాడా జేఏసీ నుండి మేము కోరుకుంటున్నాం.